ఒలంపిక్ డే రన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని డాక్టర్ శంకర్ శర్మ అన్నారు. ఈ నెల 22న ఒలింపిక్ డే సందర్భంగా కర్నూలులో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం నుంచి కొండారెడ్డి బుర్జు వరకు రన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఒలింపిక్ డే సందర్భంగా హాకీ, జూడో పోటీలు నిర్వహించారు. అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించిన ఈ పోటీలను డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు వారికి కూడా సన్మానం జరుగుతుందండి. అందరికి అందరి
సార్ అట్లే ఉండండి సార్, సార్ అట్లా ఉండండి సార్, చేయండి సార్ అట్లా.
Yes, give it big claps.
క్రీడలు నిర్వహిస్తున్న ఒలింపిక్ సంఘ అధ్యక్షుడు రామాంజీ గారికి, అలాగే మన గౌరవాతిథి శంకర్ శర్మ గారికి, అలాగే మన
ఇంపార్టెంట్. ఎందుకంటే ఆడటం వల్ల మీకు మజిల్స్ డెవలప్ అవుతాయి, ఏకాగ్రత పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్. ప్రెసిడెంట్ మన చంద్రశేఖర్ రెడ్డి గారు, ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన రామాంజనేయులు సారు, తర్వాత మన hockey association secretary Sudheer sir. ఈ రోజు మీరు ఈ ముందు జరిగే ఈ గేమ్స్ లో రాణించి ఆ రోజు ముందు రోజు కొండారెడ్డి బుర్జు దగ్గర మీకు మెడల్స్ అనేవి ఇస్తారు. జూడో గేమ్ అనేది కూడా ఒలింపిక్ గేమ్. సో ఏదైతే ఒలింపిక్ గేమ్ ఉందో వాటిని ముందు ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ఒలింపిక్స్ లో మన మెడల్ టాలీ పెంచాలి తప్పక. మన ఊరి నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి, మన వైపు నుంచి కూడా అక్కడ రిప్రజెంటేషన్ ఉంది అంటే ఆటోమేటిక్గా అందరికి తెలిసిపోతుంది, అరే కర్నూలు అనే ఒక ఊర్లో ఆంధ్రప్రదేశ్లో ఇంత స్పోర్ట్స్ యాక్టివిటీ, క్రీడా యాక్టివిటీ జరుగుతున్నది, దీనికి ఎవరెవరు ముందుకొచ్చి సహాయం చేస్తున్నారు, ఎవరు దీని వెనక మూవింగ్ ఫోర్స్ ఎవరు, రామాంజనేయులు గారు, ఇట్లా ఎంతమందో చాలా కష్టపడి దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ కోఆర్డినేషను, కోఆపరేషను, కొలాబరేషను, సింక్రోనీ ఇలాంటివన్నీ అంటే ఒక రకమైన అండర్స్టాండింగ్, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ప్రోగ్రామ్ చేయాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక ఫంక్షన్ ఆర్గనైజ్ చేయాలన్నా ఇది టీమ్ ఎఫర్ట్. ఒకరికొకరు సహకరించుకొని ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒక సహృద్భావ వాతావరణంలో, ఒక స్నేహ వాతావరణంలో ముందుకు తీసుకుపోవాలి. ఇది మన ఊరు, మన పిల్లలు, మన దేశ పౌరులు వీళ్ళు. A destiny of a nation is decided in the classroom అంటారు. ఒక క్లాస్ లో డిసైడ్ చేయబోతుంది ఒక దేశ ప్రగతి. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మనం ఓల్డ్ అయిపోతాం, మన పిల్లలు ఇక్కడ ఉండే పిల్లలే రేపు దేశ పౌరులు. వాళ్ళలో ఒకరికొకరు అండర్స్టాండింగ్, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉంటే సమాజం ముందుకు పోతుంది. లేదంటే రోగ్ నేషన్ అయిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ గురవుతాం. కాబట్టి స్పోర్ట్స్ లో ఎంకరేజ్ చేయాల్సిన అవసరం. ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ రెండు ప్యారలల్ గా జోడెద్దుల్లాగా, ఒక బండి నడచాలంటే రెండు ఎద్దులు కడతారు. ఎందుకు? అవి రెండు ఒక కోఆర్డినేషన్ తో మూవ్ అవ్వాలి. ఆ రకంగా స్పోర్ట్స్, ఎడ్యుకేషన్ ఒకేసారి ప్యారలల్ గా రన్ కావాలి. స్పోర్ట్స్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మెయిన్ గా mental agility, physical body improve అవుతుంది, ఏకాగ్రత ఇంప్రూవ్ అవుతుంది, అటెన్షన్ స్పాన్ అనేది తగ్గిపోతుంది, అటెన్షన్ స్పాన్ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేసి ఈ జూడో గేమ్ లో మరింత రాణించాలని నేను కోరుకుంటున్నాను.